పులావ్ పులావ్ సప్పటి పప్పు అంటున్నా, సప్పటి పప్పు అంటున్నావా? ఓకే ఓకే. అయ్యయ్యో అక్క, ఎందుకు అక్క సప్పటి పప్పు తిన్నావు ఈరోజు? తిన్నావా? తిన్నానండి, మీరు తిన్నారా? అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అక్క. దర్శిని తల్లి advance happy new year. Today my birthday, wish me యార్. లక్ష్మణ్ గారు హ్యాపీ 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 బర్త్డే అండి. God bless you. మీరైతే ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎక్కడి నుంచి మీరు ఒకసారి చెప్పరా నాకు? తిన్నానండి. ఏం కర్రీ? మాదైతే ఎగ్, ఏమంటారు, ఎగ్ రైస్ అండి. మీదేం curry? Raju Swapna madam happy new year, నూతన శుభాకాంక్షలు రాజు గారు. Thank you అండి, thank you so much. Advance happy new year అండి మీకు కూడా. అనిల్ గారు మేడం పెంటు పింటు అర్థం కాలేదండి. Great మ్యా మ్యాచువల్లీ మైండ్, గ్రేట్ మ్యాచువల్ మెచ్యూర్డ్ మైండా? ఆర్మీ శివశంకర్ గారు ఆర్మీయా మీరు? మెంటల్ అక్క తిన్నావా? తిన్నా తమ్ముడు, నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? What's your professional? ఏం లేదండి, స్టిచ్చింగ్ చేస్తుంటా నేను అంతే. ఏం చేయాలి? రేపు నాన్ వెజ్ ఉంటుందిగా. రేపు ఎందుకు ఉంటుంది అక్క నాన్ వెజ్? అక్క నాది థర్టీన్త్ లైక్, thank you మా దర్శిని తల్లి. ఏం చేస్తున్నావు? శివశంకర్ గారు ఎస్ ఓకే అండి. ఆర్మీ అంటే సూపర్ అండి, I respect army. తిన్నారండి మరి శివశంకర్ గారు? ఇప్పుడు ఎక్కడున్నారు? Saif chicken curry hi bye one M B దవడ పగులుతుంది స్వప్నక్క తమ్ముడు, దవడ పగులుతుంది. ఏం చేస్తున్నావు నువ్వు? ఏదో చేస్తున్నావు అందుకే రాను రాను అంటున్నావు, నాకు తెలుసా సంగతి. తిన్నా. ఏంటి స్పెషల్ శివశంకర్ గారు? ఏమైందిరా ట్వంటీ ఫైవ్ నుండి ఫోర్ మెంబర్స్కి వచ్చిర్రు? డ్యూటీయా? ఓకే ఓకే అండి. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి శివశంకర్ గారు మీకు. పక్క వాళ్ళవి దినా. ఓ ప్రేమలతక్క ఏందే న్యూ ఇయర్ రోజు కూడా నీ చిచ్చి ఎక్కడ పోతాయి బుద్ధులు? వస్తావా అంట వాళ్ళు ఇంకా నీ మెంటల్ అక్క. న్యూ ఇయర్ ఏదంటే ఇయర్ లాస్టే, నువ్వు ఇట్లాంటి జోకులు చేస్తే హార్ట్ అటాక్ రాగాల. ముందే కేక్ కట్ చేయాలి. హాయ్ మేడం, బాగున్నారా? రిషి గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. ఎక్కడి నుంచి మీరు? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? లైక్ ఇచ్చాను, thank you అండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే ఒకసారి అందరు ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే షార్ట్స్ అండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఓకేనా? షార్ట్స్ చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్ అండి శివగారు, తిన్నారా? ఏం చేస్తున్నారు? శివశంకర్ గారు thank you, thank you అండి.
మటన్ దొరుకుతుందిరా, నువ్వు ఇంకా నీ తిక్కలదానా. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాను. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ కాదు, న్యూ ఇయర్ రోజు చెప్పాలి. I expected first wishes ఒకరి కోసం, అది వస్తుందో రాదో చూస్తా నేను. రామదాస్ అన్నయ్య హాయ్ అన్నయ్య, good evening, welcome to our live. అన్నయ్య తిన్నారా, ఏం చేస్తున్నారు, ఎట్లున్నారు? ఓ రైస్ రైస్ బ్యాగు పట్టుకొని రా, ఏమైనా మిగిలితే తీసుకపోదు. రైస్ బ్యాగ్ పట్టుకొని వస్తే ఇంకేం పని పాటలేదు. అమ్మా ఆ రైస్ బ్యాగ్ తెచ్చేవాళ్ళు నేను ఇక్కడనే మటన్ వండుకొని తినలేనా? మీరెక్కడ? మాదైతే హైదరాబాద్ అండి. మీది ఎక్కడ, విలేజ్ ఎక్కడ? కడప నుంచా? ఓకే. రిషి గారు ఒకసారి అయితే ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శివశంకర్ గారు మీరు కూడా ఒకసారి అయితే ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సపోర్ట్ చేయండి అబ్బా. హో రామ్దాస్ అన్నో, గంగబాబు హాయ్ రా, good evening, welcome to our live, happy new year advance. Gangababu తిన్నావా, ఏం చేస్తున్నావు? హాయ్ అక్క, హాయ్ సంతోషి, గుడ్ మార్నింగ్. చిచి ఇలా గుడ్ మార్నింగ్ చెప్పి అలవాటు అయిపోయింది. గుడ్ ఈవినింగ్ సంతోషి, తిన్నావా, ఏం చేస్తున్నావు, how are you? నేనైతే బాగున్నా, నువ్వు బాగున్నావా? నువ్వు ఎక్కడి నుంచి చెప్పేసి అక్క ట్వెల్వ్ కేక్ కట్ చేస్తావా? చేస్తా చేస్తా, కానీ లైవ్లోనో వీడియోనో తెలియదు ఇంకా. గుడ్ ఈవినింగ్ అన్న అన్న రామన్న మర్చిపోయారు, శారీలో చక్కగా ఉన్నారు, లైక్ ఇచ్చాను. అవునా శివ చైతన్య గారు, thank you అండి, thank you so much. రేపు శారీ కట్టుకొని లైవ్ చేస్తా, ఎట్లా గుడికి పోతాం కదా, అదేదో. సో క్యూట్ అండి, thank you అండి శివగౌడ్ గారు. ఎక్కడి నుంచి మీరు శివగారు? అబ్బా లోపల లేదా, రావాలి అని. లోపల ఉంది, కాకపోతే నువ్వు మరీ మన గురించి మనం గట్లా చెప్పుకుంటే ఎట్లా అక్క? రాదు, చూస్తా, ఎందుకు రాదు. మీరు ఏంటండి శ్రీదేవి డ్రామా కంపెనీ యాంకరింగ్ చేసినట్టుంది. అయ్యయ్యో.